సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా కెమిస్ట్స్ మరియు డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో జనరల్ బాడీ మీటింగ్ మరియు ఎన్నికల కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కెమిస్ట్స్ మరియు డ్రగ్గిస్ట్స్ అసోసియేషన్ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. సంగారెడ్డి జిల్లాకు చెందిన ఈర్న కృష్ణయ్యను జిల్లా అధ్యక్షుడిగా, అనుముల సంతోష్ కుమార్ను ప్రధాన కార్యదర్శిగా, ఎదురే రమేష్ను కోశాధికారిగా ఎన్నుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టిటిసిడిఏ కోశాధికారి తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్ తుడుపునీరు రాజు, గౌరవాతిథులు AIOCD EC member Chandrashekara Rao, P Venkat, P Krishnakumar, V Srinivas, Sudhakar, TTCDA organising secretary Venkateswarlu, TTCDA vice president Medak జిల్లా ప్రధాన కార్యదర్శి సంగమేశ్వర్, మెదక్ జిల్లా కోశాధికారి శ్రీనివాస్, సిద్దిపేట జిల్లా కోశాధికారి వినోద్, తెలంగాణ ఫార్మసీ కౌన్సిల్ మెంబర్ నాగ సాయి, శ్రీ కేష్, సంగారెడ్డి పట్టణ అధ్యక్షులు కలివేముల దశరథ, పట్టణ ప్రధాన కార్యదర్శి శశికాంత్ చందన్, కోశాధికారి కృష్ణ తదితర పట్టణ అధ్యక్ష కార్యదర్శులు, కెమిస్ట్లు పాల్గొన్నారు.
ఎన్నిక కాబడిన నేను
మన జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి
మన జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి
కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి
కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని
కృషి చేయగలనని సంగారెడ్డి జిల్లా అసోసియేషన్
సంగారెడ్డి జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని మనః
నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని మనః సాక్షిగా ప్రమాణం
సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
చేయుచున్నాను.
అనుముల సంతోష్ కుమార్ అను నేను
10/5/2025 తేదీన
10/5/2025 తేదీన నిర్వహించిన ఎన్నికలలో సంగారెడ్డి జిల్లా
నిర్వహించిన ఎన్నికల్లో సంగారెడ్డి జిల్లా chemist and druggist association
chemist and druggist association ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడిన నేను
ప్రధాన కార్యదర్శిగా ఎన్నిక కాబడిన నేను మన జిల్లాలోని కెమిస్ట్ల
మన కెమిస్ట్ల
సమస్యల పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు
సమస్యల పరిష్కారానికి కార్యక్రమాల రూపకల్పన చేసేందుకు
మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి
మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని
కృషి చేయగలనని సంగారెడ్డి జిల్లా అసోసియేషన్ నిబంధనలకు
సంగారెడ్డి జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా
అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా సక్రమ పద్ధతిలో పారదర్శకంగా త్రికరణ శుద్ధితో నిర్వహించగలనని విధి నిర్వహణలో పక్షపాతం లేకుండా చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని
చట్ట పరిధిలో విధులు నిర్వహించగలనని
మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
Thank you.
నిర్వహించిన ఎన్నికలలో సంగారెడ్డి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్
నిర్వహించిన ఎన్నికలలో సంగారెడ్డి జిల్లా కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ అసోసియేషన్
కోశాధికారిగా ఎన్నిక కాబడిన నేను
కోశాధికారిగా ఎన్నిక కాబడిన నేను
సంగారెడ్డి జిల్లాలోని కెమిస్ట్ల సమస్యల పరిష్కారానికి
సంగారెడ్డి జిల్లాలోని కెమిస్టుల సమస్యల పరిష్కారానికి కార్యక్రమాలు
కార్యక్రమాలు రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి
రూపకల్పన చేసేందుకు మరియు వారి సర్వతోముఖాభివృద్ధికి కృషి చేయగలనని
కృషి చేయగలనని సంగారెడ్డి జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా.
సంగారెడ్డి జిల్లా అసోసియేషన్ నిబంధనలకు అనుగుణంగా కార్యక్రమాలను సజావుగా.
Bhai Saab, yes, very good. వేసేయండి అన్న. ఏ సంతు ఆగు, ఏ సంతు నిలబడు. భాయ్ సాబ్ ఓకే సార్ ఇక్కడ. ఓ సార్, ఓ శాల్వా
సార్ శాల్వన్ దగ్గర కనండి, అది
అది ఇక్కడ చూడు.
చేతులు కనిపించాలి కదా.
అరే ఆగు భాయ్, ఒక్క నిమిషం. అరే సంచిది అన్న ఆగు ఒక్క నిమిషం. ఏ సంతు భాయ్, అరే సార్ అన్న అది ఇచ్చిపెట్టేయండి, అది పక్కకు తీసేయండి. సంతు భాయ్ sir, hello sir, sir sir, look at me, look at me, look at me sir, please. Hello sir, sir ఇక్కడ ఎంత జరుగు అంటే please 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 please. ఓ నాకు నికాల్దా నికాల్దా
Okay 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 sir sir sir
అరే తీసేయన్నా.
okay okay sir చూడండి.
రైట్.
నేను చెప్పాలి.